ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణాయ వాసుదేవాయ. దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. హరే కృష్ణ. ఏ ఎదురుగా పెట్టండి. ఫస్ట్ సెంటర్కు ఉందా? ఇది పక్కకు ఉంది కదా. అదే డౌట్ వచ్చింది, పక్కకు ఉంది కదా, సెంటర్కు ఉందా లేదా అని. గుర్తుగా భగవద్గీత యథాతథం అంటే ఏంటమ్మా? అధ్యాయం 7 శ్లోకం 7. భగవద్గీత యథాతథం అధ్యాయం 7 శ్లోకం 7. చెప్పండి. మత్తః పరతరం నాణ్యత్ అన్యత్ అన్యత్ కించిత్ న అస్తి ధనంజయ మయి సర్వం ఇదం ప్రోతం సూత్రే మణిగణాః ఇవ. మత్తః పరతరం నాన్యత్ మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ సూత్రే మణిగణాయవ. మత్తః పరతరం నాన్యత్ మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ సూత్రే మణిగణాయవ.
కొంచెం ఎక్కువ తగ్గించండి, కొంచెం ఎక్కువ తగ్గించండి. చెప్పండి అందరూ, పురుషులు చెప్పండి ముందు, పురుషుడు.
మత్తః పరతరం నాన్యత్
చూడండి అక్కడ.
కించిదస్తి ధనంజయ.
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం.
మయి సర్వమిదం ప్రోతం.
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
మత్తః పరంతరం నాన్యత్.
మత్తః పరతరం నాన్యత్.
కించిదస్తి ధనంజయ.
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం.
మయి సర్వమిదం ప్రోతం.
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
మత్తః పరతరం నాన్యత్.
మత్తః పరతరం నాన్యత్.
కించిదస్తి ధనంజయ.
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం.
మయి సర్వమిదం ప్రోతం.
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
మత్తః పరతరం నాన్యత్.
మత్తః పరతరం నాన్యత్.
కించిదస్తి ధనంజయ.
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం.
మయి సర్వమిదం ప్రోతం.
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
మతః పరతరం నాన్యత్.
మత్తః.
కించిదనస్తి ధనంజయ.
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం.
మయి సర్వమిదం ప్రోతం.
సూత్రే మణిగణ ఇవ.
సూత్రే మణిగణా ఇవ.
మత్తః పరంతరం కించిదస్తి ధనంజయ.
కించిదస్తి ధనంజయ.
మయి సర్వమిదం ప్రోతం.
మయి సర్వమిదం ప్రోతం.
సూత్రే మణిగణా ఇవ.
సూత్రే మణిగణా ఇవ. మత్తః నాకంటే, పరతరం శ్రేష్టమైనది, అన్యత్ కించిత్ ఏ వేరేది ఏది, నాస్తి లేదు, ధనంజయ ఓ ధనాన్ని జయించినవాడా, మయి నాయందు, సర్వం సమస్తము, ఇదం మనం చూసేది, ప్రోతం గుచ్చబడినది, సూత్రే దారమైన దారముపై, మణిగణాః ముత్యాలు, ఇవ వలె. తాత్పర్యము, ప్రతిపదార్థము, భాష్యం ఏం చెప్పింది? కృష్ణ కృపామూర్తి అభయచరణ అరవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదకి జై. తాత్పర్యం, ఓ ధనంజయ, నాకంటే శ్రేష్టమైన సత్యము లేనే లేదు. దారములో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తము నాపైనే ఆధారపడి ఉన్నది. భాష్యం, పరతత్వము సాకారమా లేక నిరాకారమా అనే విషయం మీద ఒక సామాన్య వివాదం ఉంది. భగవద్గీతకు సంబంధించినంత వరకు పరతత్వము దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే. ఇది అడుగడుగునా ధృవపరచబడింది. ముఖ్యంగా ఈ శ్లోకంలో పరతత్వము పరమపురుషుడు అని నొక్కి చెప్పబడింది. భగవంతుడు పరతత్వం అనే విషయాన్ని బ్రహ్మ సంహిత కూడా రూఢిగా చెప్పింది. ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ. ఆదిదేవుడు సకలానందనిది అయిన గోవిందుడు పూర్ణానంద జ్ఞాన సత్య స్వరూపమైనట్టి శ్రీకృష్ణ భగవానుడే పరతత్వము. ఈ ప్రమాణాలన్నీ పరతత్వము సర్వకారణ కారణుడైన పరమపురుషుడని అనడంలో ఎటువంటి సందేహానికి తావివ్వవు. అయినా నిరాకారవాది శ్వేతాశ్వేతరోపనిషత్తులో చెప్పబడిన వేదవాక్కు బలం మీద వాదం చేస్తాడు. ఏంటిది? తతో యదుత్తరం తతో యదుత్తరతరం తదరూప మనామయం యయేతద్విదు రమృతాస్తే భవ్యంత తేతరే దుఃఖమేవాపి ఎంతి. విశ్వంలో తొలిజీవుడైన బ్రహ్మదేవుడు భౌతిక జగత్తులోని దేవతలు, మానవులు, అల్ప జంతువుల్లో మహోన్నతిగా తెలియబడ్డాడు. కానీ బ్రహ్మదేవునికి అతీతంగా భౌతిక రూపము లేనట్టివాడు సమస్త భౌతిక కల్మషాలకు దూరుడు అయిన పరమపురుషుడు ఉన్నాడు. అతన్ని ఎరిగిన వాడు ఎవడైనా కూడా దివ్యుడవుతాడు. కానీ అతనిని ఎరుగని వాడు భౌతిక జగత్తు క్లేశాలను అనుభవిస్తారు. నిరాకారవాది అరూపం అనే పదాన్ని ఎక్కువగా నొక్కి చెబుతాడు. కానీ ఈ అరూపం నిరాకారం కాదు. పైన చెప్పబడిన బ్రహ్మ సంహిత శ్లోకములో వర్ణించినట్లుగా అది నిత్యత్వము, ఆనందము, జ్ఞానంతో కూడిన నిండిన దివ్య రూపాన్ని సూచిస్తుంది. శ్వేతాశ్వేతరోపనిషత్తులోని ఇతర శ్లోకాలు ఈ క్రింది విధంగా నిరూపిస్తున్నాయి. వేదాహమేతం పురుషం మహాంతం ఆద్య వర్ణం తమసా పరస్తాత్ తమేవ విదిత్వాది మృత్యు మేతి నాన్యః పంతా విద్యతే యనాయ యస్మాత్ పరతర్నా పరస్తే పరమస్తి కించిత్ యస్మాన్ నానీయో నోధ్యాయోస్తి కించిత్ వృక్ష ఇవ స్తబ్దో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణ పురుషేణ సర్వం. దాని అర్థం ఏంటంటే సమస్త అంధకారమయ భౌతిక భావనలకు అతీతుడైన భగవంతుడు నాకు తెలుసు. కేవలం అతనిని ఎరిగిన వాడే జన్మ మృత్యు బంధాలను దాటుతాడు. ఆ పరమ పురుషుని గూర్చిన ఈ జ్ఞానం కంటే ముక్తికి వేరొక మార్గం లేదు. పరమపురుషుని కంటే ఉన్నతమైన సత్యం వేరొకటి లేదు. ఎందుకంటే అతడే సర్వోత్కృష్టముడు. అతడే అత్యంత సూక్ష్మమైన దానికంటే సూక్ష్మమైన వాడు, అత్యంత గొప్పదానికంటే గొప్పవాడు. అతడు నిశ్శబ్దంగా ఉండే చెట్టులాగా నిలిచి ఉంటాడు. ఆధ్యాత్మిక ఆకాశాన్ని ప్రకాశింపజేస్తాడు. చెట్టు తన వేళ్లను వ్యాపింపజేసినట్లు తన విస్తారమైన శక్తులను వ్యాపింపజేస్తాడు. భౌతికము, ఆధ్యాత్మికము అనే పలు రకాల శక్తుల ద్వారా సర్వవ్యాపి అయి ఉండే భగవంతుడే పరతత్వమని ఈ శ్లోకాల నుండి మనం సారాంశపరవచ్చు. మజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదామహ్యం దదాపి సుపదాంతికం పంచతత్వాత్మకం కృష్ణం భక్తరూప స్వరూపకం భక్తావతారం భక్తాఖ్యం నమామి భక్తశక్తికం. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామినితి నామినే నమ ఆచార్య పాదాయ నితాయ కుపదాయనే గౌరకత దామదాయ నగర గ్రామతారణే నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారణ. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం. భగవద్గీత యథాతథం అధ్యాయం 7 శ్లోకం 7. ఈరోజు 18వ ప్రశ్న అంతేనా మాతాజీ? 18వ ప్రశ్న. జన్మ మృత్యు బంధము నుండి, అంతేనా? జననము మరణము బంధము నుండి బయటపడడం,
ఎలా? జనన మరణ బంధం నుండి ముక్తిని పొందాలంటే ఏం చేయాలి?
జనన మరణ బంధం
జనన మరణ బంధము నుండి ముక్తిని పొందాలంటే ఏం చేయాలి? కాబట్టి దానికి సమాధానం ఈ శ్లోకం యొక్క భాష్యంలో కనబడిందా? మధ్యలో వచ్చింది కదా, వచ్చింది. కేవలము అతనిని ఎరిగిన వాడే జన్మ మృత్యు బంధాలను దాటుతాడు. ఆ పరమపురుషుని జ్ఞానం, ఆ పరమపురుషుని గురించిన ఈ జ్ఞానం కంటే ముక్తికి వేరొక మార్గం లేదు. కాబట్టి ముందు జననం మరణం అనేవి మనల్ని బంధించాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఈ భౌతిక ప్రపంచానికి రెండు ప్రపంచాలు ఉన్నాయి. ఏంటి రెండు ప్రపంచాలు? ఆధ్యాత్మిక ప్రపంచం మరియు భౌతిక ప్రపంచం. ఆధ్యాత్మిక ప్రపంచం ఎంత ఉంటుంది? 3 వంతులు ఉంటుంది అనమాట. భౌతిక ప్రపంచం ఎంత ఉంటుంది? పావు వంతు. అందుకే భౌతిక ప్రపంచాన్ని ఏకపాద విభూతి అంటారు. ఆధ్యాత్మిక ప్రపంచాన్ని త్రిపాద విభూతి, అంటే 3 వంతులు ఉంటుంది అనమాట. కాబట్టి ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మనం ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిలో మనం చూడలేం. జైల్లో ఉన్నవాడు టౌన్ ఎలా ఉందో చూడగలడా? జైల్లోంచి రిలీజ్ అయితే గేటు దాటి బయటికి వెళ్ళిన తర్వాత కారెక్కి ఇంటికి వెళ్ళి చూసి, ఓ ట్యాంక్ బండ్ బాగుంది, చార్మినార్ బాగుంది, అమ్మాయి మా చుట్టాలందరూ బాగానే ఉన్నారు, 15 ఏళ్ళు జైల్లో ఉండి వచ్చాను, అందరూ బాగానే ఉన్నారు, ఎవరు చనిపోలేదు, సిటీ కూడా బాగా డెవలప్ అయింది, ఆహా అని చెప్పి రకరకాలుగా చూసి మనం ఆశ్చర్యపోతాం, అవునా కదా? ఆ సమాచారం నువ్వు జైల్లో ఉండగా అనుభూతి చెందగలవా? ఎంత డెవలప్ అయింది సిటీ, లేదా ఎంత విస్తీర్ణం చెందింది, ఎన్ని భవనాలు ఉన్నాయి, ఎంత హైవేలు పెరిగినాయి, ఎన్ని బైపాస్లు వేశారు, ఇవన్నీ తెలియదు మన బయటలో ఉన్నాక, జైల్లో ఉన్నాక. అలాగే మనం ఈ అంధకార బంధమైనటువంటి ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నంత వరకు ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మనం అనుభూతి చెందలేము, చూడలేము. కానీ అనుభూతి చెందొచ్చు, చూడొచ్చు. ఎలా?
ఇప్పుడు జైల్లో ఉన్న వ్యక్తి పలానా బైపాస్ వేశారు, ఇప్పుడు రింగ్ రోడ్ దగ్గర అక్కడ రేట్లు బాగా పెరిగినాయి, వాహనాలు బాగా పెరుగుతున్నాయి, మన చుట్టాలు కూడా మొన్న ఇక్కడ డూప్లెక్స్ బిల్డింగ్ కట్టారా అని అన్నాను అనుకో, అప్పుడే కట్టేశాడా నాగేశ్వరరావు అని చెప్పి జైల్లోనే కూర్చుని కటకటాలు వెనకాల కూర్చుని ఊహలు గుర్తు బాగా డెవలప్ అయ్యారా మన వాళ్ళు అని చెప్పి ఆనందపడతా ఉంటాడు కదా. అలాగే ఆధ్యాత్మిక ప్రపంచం గురించి కూడా మనం ఎవరి నుంచి వినాలి? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్ళ నుంచో, లేకపోతే కండిలు, లేకపోతే గుమ్మడికాయలు అమ్ముకునే వాళ్ళ నుంచో, లేకపోతే ఐసులు అమ్ముకునే వాళ్ళ నుంచో వినకూడదు. ఎవరి నుంచి వినాలి? ప్రామాణిక గురు శిష్య పరంపరలో వస్తున్నటువంటి ఆధ్యాత్మిక గురువు నుంచి, వైష్ణవుల నుంచి, భగవద్భక్తులు, కృష్ణ భక్తుల నుంచి మనం ఆధ్యాత్మిక ప్రపంచం గురించి వినాలి. అప్పుడే నువ్వు సరైనటువంటి అనుభూతిని, సాక్షాత్కారాన్ని, విశ్వాసాన్ని నువ్వు పొందుతావు. లేకపోతే ఆ ఆధ్యాత్మిక ప్రపంచం, ఆ మోక్షం, ఇవన్నీ ఈ రోజుల్లో కూడా టెక్నాలజీ డెవలప్ అయితే ముక్తి గురించి, మోక్షం గురించి, ఆధ్యాత్మిక ప్రపంచం గురించి, కనపడని దాని గురించి కట్టుకథలు నేనెందుకు నమ్మాలిరా అనేటువంటి మూర్ఖులు, నాస్తికులు, మాయావాదులు, నిరాకారవాదులు ప్రస్తుత ఈ దౌర్భాగ్యపు సభ్య సమాజంలో చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ముఖ్యంగా కారణం, దీనికి కారణం ఏంటి చెప్పమంటారా? చెప్పండి. దీనికి కారణం ఏంటి? ఈ ఆధునిక విద్యా విధానం అన్నమాట. ఇదేం చేస్తుంది? భగవంతుడిని నుంచి మనల్ని దూరంగా నెట్టివేస్తుంది అనమాట. భగవంతుడు లేడు, ఏమి లేడు, కష్టే ఫలి, నాస్తి దుర్భిక్షం, శ్రమ ఏవ జయతే, ఇలాంటి నినాదాలు పలుకుతూ ఉంటారన్నమాట. శ్రమ చేసిన వాళ్ళందరూ జయాన్ని పొందుతున్నారా? లేదు. కృషి చేసిన వాళ్ళ యొక్క నాస్తి అంతా దుర్భిక్షం అవుతుందా? అవ్వట్లేదు. కష్టే ఫలి అంటే అందరూ కష్టపడుతుంటే అందరికి ఒకేరికైనా ఫలితం వస్తుందా? లేదు. కాబట్టి ఇవన్నీ కూడా నిరాకార నాస్తిక సిద్ధాంతాలు అన్నమాట. కాబట్టి మన వాస్తవాన్ని అర్థం చేసుకోవాలంటే ప్రామాణిక గురువు నుంచి మనం భగవంతుడి గురించి శ్రద్ధగా వినాలి. ఏదో విన్నామంటే విన్నాం కదా, ఎలా వినాలి? శ్రద్ధగా. అందుకే భగవద్గీతలో కూడా కృష్ణుడు గీత మొత్తం చెప్పిన తర్వాత చివరిలో అర్జున్ అంటాడు, ఓ అర్జున, ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా ఏకాగ్ర మనసుతో విన్నావా అని చెప్పి అడుగుతాడు అనమాట. అంటే శ్రవణం ఎలా చేయాలో కృష్ణుడు చెబుతున్నాడు. ఏకాగ్ర మనసు అంటే ఏకాగ్రతతో కూడినటువంటి మనసుతో మనం వినాలి. కానీ ప్రస్తుతం మన మనసు కాసేపు వింటే కాసేపు ప్లాంట్లోకి వెళ్ళిపోద్ది, కాసేపు రోడ్డు మీదకి వెళ్ళద్ది, కాసేపు టీవీ దగ్గరికి వెళ్ద్ది, కాసేపు భార్య దగ్గరికి వెళ్ద్ది, కాసేపు పిల్లల గురించి దగ్గరికి వెళ్ద్ది, కాసేపు ఇంకెక్కడికి వెళ్ద్ది అనమాట. కాబట్టి మనం ప్రయత్నం చేయాలి, మనసు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. యతో యతో నిశ్చలతి అని కృష్ణుడి ఒక శ్లోకం ఉంది భగవద్గీతలో 6వ అధ్యాయంలో. ఎక్కడెక్కడికో నీ మనసు వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని మళ్ళీ వెనక్కి లాక్కురా అని కృష్ణుడు అర్జునుడి ద్వారా మనందరికీ చెప్తున్నాడు. కాబట్టి ఈ మనసును మనం నిగ్రహించి ఏకాగ్రతగా మనం ఇక్కడ కూర్చున్నట్లయితే, శ్రవణం చేసినట్లయితే భగవంతుడు హృదయంలో చూస్తున్నాడు కదా. చూస్తున్నప్పుడు ఏం చేస్తాడు? నువ్వు ఎంత ఏకాగ్రతగా వినడానికి ప్రయత్నిస్తున్నావో అంతగా నిన్ను పవిత్రం చేస్తూ ఉంటాడు, క్లీన్ చేస్తూ ఉంటాడు లోపల నుంచి. అది మనకు తెలియదు, కొన్ని రోజుల తర్వాత అర్థమవుతుంది మనకి. కాబట్టి ఇక్కడ కృష్ణుడు చాలా స్పష్టంగా ఏం చెబుతున్నాడంటే, నాకంటే ఉన్నతమైన సత్యం ఇంకొకటి లేదు, నేనే అల్టిమేట్.
అని స్పష్టంగా చెప్పేశాడు. అంటే నేనేరా బాబు భగవంతుడిని, నన్ను మించిన వాడు కానీ నాతో సమానమైన కానీ ఎవడో లేడు అని స్పష్టంగా కృష్ణుడు చెప్తున్నాడు. ఇక్కడ కొంతమంది మూర్ఖులు ఏమంటారండి, ఎక్కడ చెప్పాడండి కృష్ణుడు భగవంతుడే, నేను దేవుడు, నేను భగవంతుడు ఎక్కడ చెప్పాడు, రాముడు ఎక్కడ చెప్పాడు, కృష్ణుడు ఎక్కడ చెప్పాడు, మీరు వాళ్ళని దేవుడు చేస్తున్నారు, రాముడిని కృష్ణుని అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి తెలుసుకున్నారు ఆ జ్ఞానం? వాళ్ళు ఏమనుకుంటారంటే రాముడు కృష్ణుడు దేవుడు అని ఎక్కడా చెప్పలేదు, మనిషే వాళ్ళని దేవుడిగా తయారు చేశాడు అని చెప్తారు. లేదు లేదు, శాస్త్రాల్లో చాలా స్పష్టంగా ఉంది, రాముడు భగవంతుడు, కృష్ణుడు భగవంతుడు. ఇక్కడ చెప్తున్నాడు కృష్ణుడు, నాకంటే పరమసత్యం ఇంకొకటి లేదు. చూడండి, మయి అంటే అర్థం ఏం చెప్పారు ఇక్కడ చూడండి, మత్త మత్త అంటే ఏమన్నాడు, నాకంటే అంటే స్పష్టంగా చెబుతున్నాడుగా. ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఇక్కడ? కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నాడు. ఏమన్నాడు? నాకంటే అంటే ఎవరికంటే అర్థం? కృష్ణుడి కంటే అయినాగా, లేకపోతే కృష్ణుడి వెనకాల ఉన్నటువంటి ఎవరు కనపడనటువంటి ఒక రూపమా? కాదు. ఇప్పుడు మిమ్మల్ని నేను గ్లాస్ మంచినీళ్ళు తీసుకురండి అన్నాను అనుకోండి, గ్లాస్ మంచినీళ్ళు తీసుకొచ్చి నాకు ఇస్తారా, నా వెనకాల ఎవరండి అడిగిందని వెనకాలకి వెళ్తారా చెప్పండి? స్పష్టంగా నాకు మంచి నూరా బాబు అని అడిగానా లేదా? అలాగే స్పష్టంగా కృష్ణుడే ఉన్నాడు, నాకంటే పరమసత్యం కూడా లేదన్నారు. కొంతమంది దీన్ని జనాల్ని తప్పుద్రోవ పట్టిస్తారు. అసూయ పరులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుత సమాజంలో కృష్ణ ద్వేషులు, భగవద్వేషులు, వాళ్ళు అక్కడ కృష్ణుడు నాకంటే అర్థం అంటే కృష్ణుడి కంటే కాదు, కృష్ణుడు వెనకాల ఉన్నటువంటి ఒక అవ్యక్త నిరాకార నిస్పృహ రూపాన్ని అని వాళ్ళు గజిబిజి చేస్తారనమాట జనాలు. భగవద్గీత వినేవాడు ఏమంటాడు, ఓహో ఇంకేదో ఉందనుకుంటా అనేటువంటి అజ్ఞానంతో భగవద్గీతని ఓవర్లుక్ చేస్తాడనమాట. అంటే భగవద్గీత కాదు ఇంకేదో ఉంది, ఇది ఊరికి జ్ఞానం కోసం ఉందిలే అని ఊరికి శ్లోకాలు బట్టి పట్టేస్తూ ఉంటారు అనమాట. ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు, స్కూల్లో, కాలేజీలో, స్టేట్ లెవెల్లో 700 శ్లోకాలు వచ్చు, 600 శ్లోకాలు వచ్చు అని చెప్పి ప్రైజులు కొడుతూ ఉంటారు. వాళ్ళకి తెలిసింది ఏంటంటే కేవలం ఆ శ్లోకాల స్థాయి వరకు తెలుసుకుని వదిలేస్తారు. ఎందుకని? వాళ్ళకి వాస్తవమైన వ్యక్తుల నుంచి వాళ్ళు భగవద్గీత జ్ఞానాన్ని వినడం లేదు కాబట్టి. తప్పు మార్గంలో సరైన వ్యక్తుల నుంచి వినకపోవటం చేత వాళ్ళు వాస్తవంగా భగవద్గీత అల్టిమేట్ అనేటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కృష్ణుడు స్వయంగా చెబుతున్నాడు, ధనంజయ ఓ అర్జున, నాకంటే శ్రేష్టమైన సత్యం కూడా లేదు. దారంలో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తము నాపైనే ఆధారపడి ఉన్నాయి. దారంలో ముత్యాలు గుచ్చినప్పుడు దారం కనపడద్దా, ముత్యాలు కనపడతాయా చెప్పండి? ముత్యాలే కనపడతాయి, కానీ దారం కనపడతా? కానీ మన ఎవరన్నా ముత్యాలు గాల్లోనే ఉంచున్నాయి, కింద దారం లేదు అన్నాడు అనుకోండి, అతను మూర్ఖుడా కదా చెప్పండి. అలాగే కృష్ణుడు ఏంటంటే నేను కనపడతలేదు ప్రస్తుతానికి, ఎందుకంటే నేను అవ్యక్తంగా ఉన్నాను ఈ ప్రపంచంలో, కానీ నేను వ్యక్తమవుతాను.
వ్యక్తంగా ఉన్నాను ఒక చోట, ఎక్కడక ఆధ్యాత్మిక ప్రపంచంలో. ఎప్పుడైతే నువ్వు నీకు భగవంతుడికి దర్శనం కలుగుద్దో అప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నట్టు? ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నట్టు. దాన్నే ముక్తి అంటారు, మోక్షం. కాబట్టి ఈ జన్మ మృత్యు, మళ్ళీ పుట్టడం మళ్ళీ మరణించడం అనేటువంటి బంధం నుంచి నువ్వు బయటపడందే భగవంతుణ్ణి చూడలేవు. ఇది వాస్తవం అన్నమాట. కాబట్టి ఎవరైతే నిజంగా భగవంతుడి దర్శనం కావాలి, నేను భగవంతుడి యొక్క ప్రేమను పొందాలి, ఈ ప్రస్తుత దుఃఖాలయమైనటువంటి పరిస్థితి నుంచి నేను బయటపడాలి అనుకున్నారనుకోండి, ఏం చేయాలి వాళ్ళు? భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఎలాంటి వాళ్ళు? ఎవరిని ఆశ్రయించాలి? ఎవరిని ఆశ్రయిస్తే ఇంకెవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదో వారిని ఆశ్రయించాలి. మరి అలాంటి వారు ఎవరు ఇక్కడ చెప్తున్నారు కదా, నాకంటే ఇంకా టాప్ ఎవరు లేరు. ఇప్పుడు మీకు టాప్ ఎవరు? మీ పేరెంట్స్. మీ పేరెంట్స్కి టాప్ ఎవరో వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్కి టాప్ ఎవరో వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్కి టాప్ ఎవరో వాళ్ళ పేరెంట్స్. అలా వెళితే మీరు బ్రహ్మదేవుడి దాకా వెళ్తారు. బ్రహ్మదేవుడు కూడా విష్ణు యొక్క నాభికమలంలోంచి వచ్చాడు. మరి బ్రహ్మదేవుడు కూడా టాప్ ఎవరు? విష్ణు, కృష్ణ. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఆశ్రయిస్తే మళ్ళీ మనం మరణించాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్పండి, ఎవరైనా సరే ఈ ప్రపంచంలో మనం మరణించాలని అనుకుంటారా చెప్పండి? స్టేట్ గవర్నమెంట్ 60 ఏళ్ళకి రిటైర్మెంట్ని పెంచింది అనుకోండి, ఇంకో 2 ఏళ్ళు పెంచితే బాగుండు వచ్చే గవర్నమెంట్ అనుకుంటారు. అంతేగాని ఎందుకు పెంచారా బాబు అని అనుకుంటారు సాధారణంగా అనుకోరు. ఎక్కడో కొంతమంది అనుకుంటారు విరక్తి కలిగిన వాళ్ళు, ఏం చేస్తాం రోజు అదే డ్యూటీ, అదే సంతకం, అదే ఫింగర్లో వేలు పెట్టాలి, ఏ రోజు మళ్ళీ పెంచారంటారు బాబు ఇంకో 2 సంవత్సరాలు ఎక్కడ చేస్తామని చాలా తక్కువ మంది ఎక్కడో కొంచెం వైరాగ్యం ఉన్న వాళ్ళు కొంచెం అనుకుంటారు తప్ప ఎవరికి వాళ్ళు ఇంకో 2 సంవత్సరాలు ఇంకో 2 సంవత్సరాలు 66 దాకా పెరుగుద్ది అంటారని మొన్న ఎవరో అన్నారు. సరే, మీరు ఎంతగా పెంచినా మీరు మృత్యువుని మాత్రం మనం ఆపలేము. కాబట్టి ఖచ్చితంగా మనం మరణించాల్సిందే. కాబట్టి మరి మానవ జన్మ దేనికి లభించింది అంటే మరణాన్ని జయించడం కోసం ఉంది. మరణించడం ఎవరికి ఇష్టం లేదు, కానీ మరణం జయించడం కుక్క వల్ల కాదు, పిల్లి వల్ల కాదు, ఏనుగు వల్ల కాదు, ఆంబోతు వల్ల కాదు, కోతి వల్ల కూడా కాదు. ఎవరి వల్ల అవుతుంది మరణం జయించవచ్చు అంటే మనిషి వల్లే అవుతుంది అనమాట. కానీ మనిషి మరణం జయించడానికి బదులుగా ఎవరిని జయించాలనుకున్నాడు? ప్రకృతిని జయించాలనుకున్నాడు అనమాట. నేను ఈ ప్రకృతిని జయించి నేను ముసలితనాన్ని రాకుండా చూస్తా, ఈ ప్రకృతిని జయించి నేను వ్యాధి రాకుండా కాపాడుకుంటా, ఈ ప్రకృతిని జయించి సైంటిస్టులు ఏం చేస్తారు? ఒక పెద్ద కష్టపడి విపరీతంగా కొన్ని వందల సంవత్సరాలు ఒక పెద్ద యాటమ్ బాంబు తయారు చేస్తారు. తయారు చేసి ఏం చేస్తారు? ఒక్కసారి ఒక 10 లక్షల మందిని చంపేస్తారు అన్నమాట, ఒక బాంబు వేసి, చిన్న బాంబు వేసి, అంతేనే కదా. నువ్వు చంపాల్సిన అవసరం ఏంది? వాడు ఆయుష్ తీరితే ఎలాగో చచ్చిపోతారు కదా, దానికోసం నువ్వు కష్టపడి విపరీతమైన రీసెర్చ్లు చేసి జుట్టు పీక్కుని గడ్డాలు పెరిగిపోయి లేదా ఆరోగ్యం పాడు చేసుకుని ఒక పెద్ద బాంబు డైనమైట్ కనిపెట్టి దానికి నోబెల్ బహుమతిని పెట్టి నువ్వు ఒక్కసారి ఒక లక్షల మంది 10 లక్షల మంది చంపేస్తూ దానికి బహుమతులు తీసుకుంటూ అవార్డులు తీసుకుంటూ సాధించినటువంటి ఘనత ఏమైనా ఉందా? సాధారణంగా భగవంతుడు ఇచ్చిన దాని ప్రకారం అతను ఆయుష్ తీరంగానే వ్యాధి వచ్చో, యాక్సిడెంట్ అయ్యో, లేకపోతే ఇంకేదో అయ్యో ఇంకేదో అయ్యో మరణిస్తాడు కదా. నువ్వు దానికోసం నువ్వు ఒకసారి అందరిని చంపేసి నువ్వు గొప్పగా చెబుతావే. ఒకవేళ నువ్వు మరణించిన వాడిని నువ్వు కాపాడు, ఒకవేళ నువ్వు గొప్ప సైంటిస్ట్ అయితే. ప్రభుపాదుల వారు అమెరికాలో లండన్ యూనివర్సిటీలో సైంటిస్ట్తో వాదిస్తారన్నమాట. సైంటిస్టులు అందరూ ఇలాగే నోరు మూసుకుని అలా కూర్చుంటారండి, ఏం మాట్లాడరు. కాబట్టి మానవ విజ్ఞానం దేన్ని సృష్టించలేదు. సృష్టించిన అది ఇప్పుడు భగవంతుడి సృష్టితో పోలిస్తే మీరు గమనించండి, మనిషి ఏం చేశాడు? గాలిలో తేలేటువంటి విమానాలు తయారు చేశాడు. మరి భగవంతుడు ఏం చేశాడు? దోమను తయారు చేశాడు. దోమ కూడా విమానాలాగానే ఎగురుతూ ఉంటుంది, అవునా కదా? దానికి పెట్రోల్ అవసరం లేదు, డీజిల్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మీరు నిజంగా గొప్ప సైంటిస్ట్ మీద శక్తి కలిగిన వాళ్ళైతే మీరు దోమను తయారు చేయండి. భగవంతుడు న్యాచురల్గా పెట్రోల్ డీజిల్ అవసరం లేకుండా గాల్లో ఎగిరేటువంటి దోమను తయారు చేశాడు. మీరు నిజంగా సైన్స్ పురోగతి చెందినట్లయితే, మీరు గొప్ప వాళ్ళైతే మీరు దోమను తయారు చేయండి అంటే మేము భవిష్యత్తులో తయారు చేస్తామంటారు వాళ్ళు. ఎప్పుడు అడిగినా మీరు భవిష్యత్తులో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అది అసాధ్యం. ఈగను కూడా తయారు చేయలేరు, చీమను కూడా తయారు చేయలేరు, కనీసం వెంట్రుకను కూడా తయారు చేయలేరు. Everything is plastic. Plastic ఇది కాదు, ఒరిజినల్గా మీరు వెంట్రుకను తయారు చేస్తే అది గ్రేటే. ఎందుకంటే ఇది భగవంతుడు యొక్క నిర్మాణం అనమాట. కాబట్టి భగవంతుడి యొక్క సైన్స్ని, భగవంతుడి యొక్క క్రియేషన్ని ఎవరు కూడా అధిగమించలేరు అనమాట. కాబట్టి ఎందుకని ఆయన సుప్రీం కాబట్టి అందుకే చెప్తున్నాడు, నన్ను మించిన వాడు లేడు. కాబట్టి సమస్త జగత్తు దండలో దారంలో ముత్యాలు లేదా దండలో దారం మీద దండలో పువ్వులు ఆధారపడి ఉన్నాయో ఈ సమస్తము నా మీద ఆధారపడి ఉన్నాయని చెప్పి చెబుతున్నాడు. కాబట్టి మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ఈ భౌతిక ప్రపంచం ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క నీడ అనమాట. మనం చూస్తుందంటే ఏంటి? నీడ, ప్రతిబింబం. వాస్తవం ఎక్కడుంది? ఆధ్యాత్మిక ప్రపంచం ఎక్కడుంది? అది అదిగో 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 పైకి చూడండి ఒకసారి, తలక పైకెత్తుంది అందరూ. ఆ కనిపించేటువంటి ఆకాశానికి అవతల కొన్ని లక్షల కోట్ల కిలోమీటర్ అవతల మరొక ఆకాశం ఉంది. That is called spiritual sky. ఏమంటారు దాన్ని? ఆధ్యాత్మిక ఆకాశం. కాబట్టి అక్కడికి వెళ్ళడం కోసం మనం ఈ విలువైనటువంటి మానవ జన్మను పొందిన తర్వాత మళ్ళీ దీన్ని కేవలం తినడం కోసం, నిద్రపోవడం కోసం, సంభోగం చేయడం కోసం, రక్షించుకోవడం కోసం మాత్రం ఉపయోగిస్తే మళ్ళీ మనం ఇతర జంతువులాగానే మరణించి మరొక శరీరం తీసుకోవాలి. ఎందుకంటే అది ఖచ్చితంగా మరో జన్మ ఉన్నది. అది 2వ అధ్యాయం 13వ శ్లోకంలో కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమన్నాడు? దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తిర్ ధీరస్తత్ర నముచ్యతే.
దేహదారి అనేటువంటి, దేహదారి అంటే ఎవరు? ఇది దేహము. దేహదారి అంటే ఈ దేహంలో ఉన్నవాడు అంటే ఎవరు? మనమే. మనం ఎక్కడున్నాం? ఈ దేహం లోపల ఉన్నాం. కాబట్టి దేహదారి ఈ దేహంలో ఏం జరుగుతుంది? ఈ దేహం బాల్యం నుండి యవ్వనానికి, యవ్వనం నుంచి వృద్ధాప్యానికి వెళుతుంది. అవునా కదా? మన